కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి నమ్మించి ఒక గ్రూప్ 2 పోస్టులు పెంచలేదు, ఒక డిఎస్సి పోస్ట్ పోన్ చేయలేదు, నోటిఫికేషన్ పెంచి అసలు నోటిఫికేషన్ విడుదల చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తే దాన్ని డైవర్ట్ చేయడం కోసం జాబ్ క్యాలెండర్ తీసుకొచ్చారు. ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇప్పుడు దాకా విడుదల చేయలేదు. కాబట్టి మీరు సంక్రాంతి అన్నారు, దసరా అన్నారు, దీపావళి అన్నారు, జూన్ 2 అన్నారు, సెప్టెంబర్ 17 అన్నారు, ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయలేదు.
అట్లా తిప్పుకుంటూ పో కొంచెం కొంచెం అటు ఇటు అట్లా మళ్ళీ
అలాగే జియో నెంబర్ 46ని రద్దు చేస్తా అన్నారు, రద్దు చేయలేదు.
డబ్బా కాన్పిస్తుంది.
Slow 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 slow.
GO number 29 ఎందుకు తీసుకొచ్చినారో తెలియదు. గ్రూప్ 1 పై సింగిల్ బెంచ్ జడ్జిమెంటు రాత్రికి రాత్రి 3 నెలలు విచారణ జరిగిన తర్వాత కూడా రాత్రికి రాత్రి మీరు పక్కన పెట్టేసి, ఆ జడ్జిమెంట్ని పక్కన పెట్టేసి మళ్ళీ నియామక పత్రాలు ఇవ్వడాన్ని, వీటన్నిటిని మేము తీవ్రంగా ఖండిస్తూ హలో నిరుద్యోగి చలో ఢిల్లీ మార్చ్ నిరుద్యోగ సింహగర్జన అనే కార్యక్రమాన్ని ఈ నోటిఫికేషన్స్ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి, ఈ నోటిఫికేషన్స్లో ఎస్ఐపిసి నోటిఫికేషన్ కావచ్చు, డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, పవర్ సెక్టర్ నోటిఫికేషన్ కావచ్చు, ఇంజనీరింగ్ నోటిఫికేషన్స్ కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్ సమస్యలు కావచ్చు, అలాగే గ్రూప్స్ నోటిఫికేషన్ కావచ్చు, అన్ని నోటిఫికేషన్స్ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము ప్రతి ఒక్క రోజు ప్రతి స్టడీ నుంచి ఒక నిరసన కార్యక్రమాన్ని ఒక వినూత్న రీతిలో మేము చేస్తూ ఉన్నాం. ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇది యావత్ తెలంగాణలో నిన్న నిరుద్యోగులందరూ కూడా మీరు ఈ ఉద్యమం చేయకపోతే మనం నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి ఒక విషయాన్ని మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అశోక్ నగర్లో ఉన్నోడు దిల్సుఖ్నగర్లో కొట్లాడతారని చెప్పేసి, దిల్సుఖ్నగర్లో ఉన్నోడేమో ఎవరో డిస్టిక్లో ఉన్న వాళ్ళు వాళ్ళే కొట్లాడతారని చెప్పేసి మనం అందరం కూడా ఒకరి మీద ఒకరు డిపెండ్ అయ్యి నోటిఫికేషన్ వస్తేనే హైదరాబాద్ వద్దామని చెప్పేసి కొందరు, ఆ గవర్నమెంట్ ఏమో నోటిఫికేషన్ విడుదల చేయదు, మీరేమో హైదరాబాద్కి రారు, వచ్చి కొట్లాడరు, మరి నోటిఫికేషన్ ఎట్లా వస్తాయి మనకి? కాబట్టి మనము తెలంగాణ యువత రక్తంలోనే ఒక పోరాట పటిమ ఉంటుంది. కాబట్టి మనం పోరాటం చేసి మీరు ఆషామాషిగా అంత ఈజీగా నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి మాత్రం మీరు అనుకోకండి. పోరాటం చేస్తే కానీ నోటిఫికేషన్ రావు. కాబట్టి మనము ప్రతిరోజు మనం చేస్తున్నటువంటి ఈ యొక్క పోరాటంలో ప్రతి ఒక్కరు నిరుద్యోగులు పార్టిసిపేట్ చేసి ఉద్యమాన్ని ఉధృతం చేసి మనకు కావాల్సిన నోటిఫికేషన్ సాధించుకొని ప్రభుత్వం ఇస్తే సంతోషం, ఇవ్వకపోతే మెడలు వంచైనా మనం సాధించుకోవాలని చెప్పేసి ప్రతి నిరుద్యోగికి కూడా నేను వినతి చేస్తా ఉన్నా. కాబట్టి ప్రభుత్వం కూడా గమనించాలి, మేము ఉద్యమం చేయడానికో పోరాటం చేయడానికో ఇక్కడ రాలేదు. మీరు ప్రతి ఒక్క విషయంలో వెనక్కి తగ్గుతున్నప్పుడు, హైడ్రా విషయంలో వెనక్కి తగ్గుతున్నప్పుడు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విషయంలో వెనక్కి తగ్గుతున్నప్పుడు, లగచర్ల విషయంలో వెనక్కి తగ్గుతున్నప్పుడు ఎందుకు ఈ నిరుద్యోగుల విషయంలో మీరు ఒక ముందడుగు వేసి మాకు ఒక నోటిఫికేషన్ విడుదల చేయరు? ఎందుకు గ్రూప్ 1 మీద ఒక బ్యాక్ స్టెప్ వేయరు? మీరు ఇదే అహంకారాన్ని కనుక పోతే మాత్రం గల్లీ నుంచి మొదలైన ఈ ఉద్యమాన్ని ఢిల్లీ వరకు తీసుకుపోయి మెడలు వంచి మేము ఈ నోటిఫికేషన్ సాధించే దమ్ము, శక్తి, ధైర్యం అన్నీ మాకున్నాయి. మేము అలాంటి పరిస్థితి మీరు క్రియేట్ చేస్తే మాత్రం మా దమ్మేందో, మా శక్తి ఏందో, మా పోరాట పటిమేందో చేసి చూపిస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తా ఉన్నా.
నిరుద్యోగులారా, చేతకాని వాళ్ళలాగా మనం నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయి వేరే వేరే ఉద్యోగాలు చేసుకోవడం కాదు. ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాం, దీన్ని సాధించుకొని తాడోపేడో తేల్చుకొని పోవాలి. కాబట్టి మీరందరూ కూడా నడుము బిగించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అందరూ కూడా జై తెలంగాణ నినాదంతో ఈ పోరాటాన్ని మనము మొదలు పెడదాం. విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని.
విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని. విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని. 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, ఎస్ఏపిసి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఏపిసి నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్స్ నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, జీవో నెంబర్ 46 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 46 వెంటనే, జీవో నెంబర్ 46 వెంటనే, జీవో నెంబర్ 29 వెంటనే, జీవో నెంబర్ 29 వెంటనే విడుదల చేయాలి. నోటిఫికేషన్ అన్ని విడుదల చేయాలి, తొందరగా విడుదల చేయాలి. నోటిఫికేషన్ విడుదల చేయాలి. నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి. నోటిఫికేషన్ వెంటనే.
వెళ్ళండి.